హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ మధ్యన వీడియోస్ పెట్టలేకపోతున్నాను, అందుకని ఒక చిన్న వీడియోతో వచ్చాను. Welcome to S N K Devi's world. మేము పెద్ద తిరుపతి వెళ్ళాము. పెద్ద తిరుపతిలో పిల్లలు చూడండి, వాళ్ళు మెట్ మోకాళ్ళ మెట్లు ఎక్కుతున్నారు. మేము లెవెన్ అండ్ ఫిఫ్టీ ఎక్కాము. మా పిల్లలు అయితే మోకాళ్ళ మెట్లన్నీ ఎక్కేశారు. వద్దని చెప్పినా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళే మెట్లు ఎక్కారండి. నేను వాళ్ళ డాడీ వద్దని చెప్పినా సరే మేము ఎక్కుతామని వాళ్ళంతటి వాళ్ళే మోకాళ్ళ మెట్లన్నీ ఎక్కేశారు. మేము గురువారం నైటు బయలుదేరాము. శుక్రవారం పొద్దున్నే అక్కడ దిగామండి తిరుపతిలో. ట్రైన్ దిగి ఫ్రెష్ అప్ అయ్యి మెట్లు అయితే ఎక్కడో మొదలు పెట్టాము. అయితే దారింటి వెళ్తుంటే డీర్స్ అలాగే జింకలు కనిపించినాయండి. ఇంతకుముందు నైట్ వచ్చాం కదా, మాకేం కనిపించలేదు. హే, ఇక్కడ దుప్పులు ఉన్నాయి. ఇంతకుముందు నైట్ వచ్చాం కదా, మాకేం కనిపించలేదు. ఇక్కడ దుప్పులు, జింకలు, ఇగో జింక చూడండి చూస్తుంది. మా పిల్లలైతే భలే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అగో జింకలు జింకలు మమ్మీ అనుకుంటూ ఎక్కడ కనిపిస్తాయంటే చాలా ఉన్నాయి. ఎక్కుతుంటుంటే చాలా జింకలు కనిపించినాయి. నెక్స్ట్ మేము శుక్రవారం మెట్లు ఎక్కాం కదండి, మాకు రోజు దర్శనానికి టికెట్స్ లేవు. మేము శనివారం టికెట్స్ దొరికినాయి. దర్శనం చేసేసుకొని రూమ్స్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని సాయంత్రం తిరుపతి నుంచి అరుణాచలం బస్సు ఎక్కితే మార్నింగ్ అంటే twenty four March twenty four Sunday రోజున పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణకి వెళ్ళాము. మార్నింగే మేము అరుణాచలేశ్వరుని దర్శనం చేసేసుకొని ఈవినింగ్ అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంతకు ముందు వచ్చినప్పుడు కార్తీక మాసంలో పగలు చేసాం, అంత జనం లేరు. పౌర్ణమి రోజు ఫుల్ జనం ఉన్నారు. రోడ్డంతా భక్తులే, గిరి ప్రదక్షిణ చేసేవాళ్లే. నాకు చాలా బాగా అనిపించింది. అలాగే దారిలో అర్ధనారీశ్వరుని టెంపుల్ ఉందండి. ఇందులో పూర్ణాహుతి అని చెప్పి పీచు ఉన్న కొబ్బరికాయ, ఇంకా పసుపు, కుంకుమ, అగరత్తులు అన్నీ ఇందులో వేస్తున్నారు. అలాగే అమ్మవారు శివుడు ఇలా పక్క పక్కనే ఉన్న విగ్రహం చాలా బాగుంది. తర్వాత మేము గిరి ప్రదక్షిణ అయిపోయాక గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాము. గోల్డెన్ టెంపుల్లో నేను వీడియోస్ ఏం తీయలేదు, జస్ట్ ఫోటో దిగాను. ఇక్కడ అమ్మవారి ఉండి లైటింగ్స్ వెలుగుతున్నాయి కదా, పెద్దిట్లమ్మ తిరునాళ్ళండి. మా అన్నయ్య వాళ్ళ ఊర్లో పెద్దిట్లమ్మ తల్లి తిరునాళ్ళు జరుగుతాయి ఫిబ్రవరిలో. చాలా బాగుంటుంది గుడి. ఇదంతా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. మేము ప్రతి సంవత్సరం వెళ్ళినా వెళ్ళకపోయినా అమ్మవారి సేవకని డబ్బులు పంపిస్తాము. ఈ సంవత్సరం దర్శనం చేసుకోవడానికి వెళ్దామని చెప్పి ఈ సంవత్సరం ఎలాగో అన్ని టెంపుల్స్కి వెళ్తున్నామని పెద్దిట్లమ్మ తిరునాళ్ళకు కూడా వెళ్ళాము. మా పిల్లలు ఇలా ఎంజాయ్ చేస్తున్నారు, పైనుంచి జారుతున్నారు. ఇది భలే మెత్త మెత్తగా ఉంది. మా చిన్నప్పుడైతే ఇలాంటివి లేవు. భలే చాలా బాగుంది. వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. కామారెడ్డిలో పెట్టినప్పుడు కూడా ఇదే ఎక్కుతారు ఎక్కువ. వాళ్ళకి ఎందుకు మెత్త మెత్తగా ఉంటుంది, పైనుంచి కిందకి దూకడానికి బాగుంటుందని వాళ్ళకి చాలా ఇష్టము. అలాగే ఇక్కడ పడవలాగా ఉంది, ఇది ఎక్కుతున్నారు. నాకు అదంటే చాలా భయం. ఒకసారి ఎక్కాను, వామిటింగ్స్ అయిపోయినప్పటి నుంచి నేను ఎక్కను. ఈ జాయింట్ మిల్ కూడా నేను ఎక్కనండి. మా సుధా వాళ్ళందరూ ఎక్కారు, మా మామయ్య పిల్లలు. ఆ జాయింట్ మిల్ ఎక్కినా నాకు కళ్ళు తిరుగుతాయి. అందరం సరదాగా పెద్దిట్లం తిరునాళ్ళు అయితే ఎంజాయ్ చేసాం. తర్వాత సాయిబాబా సాంగ్ వేస్తున్నారు, ఒకసారి చూద్దామని ఆగాము. కానీ మార్నింగ్ మళ్ళీ చిన్న తిరుపతి వెళ్ళాలి, అందరూ ఇంటికి వెళ్ళిపోదాం, నైన్ థర్టీ అయిపోయిందంటే ఇక చివరిగా ఈ సాంగ్ చూసేసి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఈ సాంగ్ చూసి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. కానీ టైం ఉంటే గుబ్బలమ్మ గుడికి వెళ్దాం అనుకుంటున్నాం. అందుకని పొద్దున్నే చీకటితో లేచి రెడీ అవి అయితే వెళ్ళాలని అందరూ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మేము చిన్న తిరుపతి వెళ్ళాక గుబ్బలమ్మ గుడికి వచ్చామండి. చిన్న తిరుపతి వీడియో తీయలేదు, ఆల్రెడీ ఇంతకు ముందు తీసాను, అందుకనే వీడియో తీయలేదు. ఇది గుబ్బలమ్మ గుడి అండి, జంగారెడ్డి గుడి. ఇంకా అక్కడి నుంచి లోపలికి ఒక నలభై కిలోమీటర్లు వెళ్ళాలి. చూసారా పైన కొండలా ఉంది కదా, అది సర్పంలా ఉంది. పైనుంచి వాటర్ పడుతుంది, లోపల అమ్మవార్లు ఉన్నారు అమ్మవార్లు ఉన్నారు అయితే లోపలికి కూడా వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు తాళం వేసేసారండి. ఎప్పుడు వాటర్ పడుతూనే ఉంటాయి. ఇదిగో అమ్మవార్లు వెలిసారండి ఇక్కడ, తెలంగాణ ఆంధ్ర బార్డర్ ఇది, వెలిసారు. ఇదంతా కొండ ప్రాంతం, మొత్తం అడివే, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఇంకా పైన అమ్మవారు, అలాగే కోనేరులో చిన్న కోనేరులో ఉంటుందంట, అక్కడికైతే వెళ్తున్నాము. మేము మెట్లు ఎక్కి ఇప్పుడు గుబ్బలమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మెట్లు దిగి మళ్ళీ పైకి ఎక్కాలండి, అన్ని చెట్లు ఉంటాయి. అక్కడి నుంచి పైకెక్కి మేమైతే అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ కోనేరు చూసి వస్తాము. అయితే మా అన్నయ్య ఇక్కడ కర్రలు అవి తీసుకుంటున్నాడు, ఏమన్నా వస్తాయేమో అని, ఎందుకైనా మంచిదని చెప్పి కర్రలు పట్టుకుందామని కర్రలు ఇరుస్తున్నాడు. ఇక్కడ బ్లూ కలర్ బోర్డు ఉంది చూడండి, అదే తెలంగాణ ఆంధ్ర బోర్డర్ అని చెప్పి దాని మీద రాసింది. ఆ తెలంగాణ అటవీ ప్రాంతం అని ఉంది ఆ బోర్డు కాడి నుంచి, తెలంగాణ అటవీ ప్రాంతం, యువతలేమో ఆంధ్ర అటవీ ప్రాంతం. చెట్లు చూడండి ఎంతెంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా భయ భయంకరంగా ఉంది అడవి మొత్తం. ఎవ్వరు లేరు, వచ్చిన భక్తులు తప్ప ఇక్కడ ఎవ్వరు లేరు. మేము కొంచెం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. చిన్న చిన్న సెలయేర్ల కింద చిన్న చిన్నగా వెళ్తున్నాయి కోనే. ఇగో చూడండి కోనేరు అన్నాను కదా, ఇక్కడ ఉంది. వాటర్లో స్నానాలు చేస్తున్నారు అమ్మవారు. ఇక్కడ ఉంది పసుపు కుంకుమ ఉన్నాయి చూడండి, ఇక్కడ అమ్మవారు ఉన్నారు లోపల. ఈ నీళ్ళలో కాలు కొడుకుని అమ్మవారికి దండం పెట్టుకొని మేము మధ్య ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి, వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాం.